నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, శుభాలేమిటి, ఏ దైవాన్ని ఆరాధించాలి, ఏ దేవాలయాన్ని సందర్శించాలి వంటి విషయాలు తెలియచేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు, ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష శాస్త్రంలో నాలుగు స్వర్ణ పతకాలు సాధించిన డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం విమిమే త్వా పయస్వతీం దేవానాం ధేనుగుం సుదుఘామనపస్ఫురంతీం ఇంద్రః సోమం పిబతు క్షేమో అస్తు నః. నమస్కారం.
గురుగారు, ఈ వారం గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలియజేస్తారా?
ఈరోజు గ్రహగమనాలని పరిశీలన చేసినట్లయితే సూర్యోదయ లగ్నం కన్యాలగ్నం, కన్యాలగ్నంలో సూర్యకేతువులు ఉన్నారు. శుక్రుడు స్వక్షేత్రంలో తులారాశిలో, అలాగే కుంభంలో స్వక్షేత్రంలో శని భగవానుడు, మీన రాహువు, చంద్రుడు ఉచ్చలో వృషభంలో, గురువుగారు కూడా వృషభంలోనే ఉన్నారు. కుజగ్రహము మిథున రాశిలో సంచారం చేస్తోంది. బుధుడు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నారు. ఇది ఈ వారంలో ఉన్నటువంటి గ్రహచక్ర బలం. వీటిని అనుసరించి ద్వాదశ రాశుల వారికి కలగబోయే ఫలితాలని పరిశీలన చేద్దాం.
గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి. మేషరాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా ఉన్నాయమ్మా. చాలా కాలం నుండి అదృష్టయోగం కొనసాగుతోంది మేషరాశి వారికి. ఆరో రాశిలో సూర్యుడు, మూడో రాశిలో కుజుడు, రెండో రాశిలో గురువు, పదకొండో రాశిలో శని, ఆరో రాశిలో కేతువు. అంటే రవికేతులు ఆరో రాశిలో ఉండటం అనేది విశేషం. శుభకాలం కొనసాగుతోంది. ఆశయాలు నెరవేరుతాయి. ఒక ప్రణాళిక ప్రకారంగా పనులు ప్రారంభించి ఆ పనులని పూర్తి చేయటం ద్వారా మీరు అనుకున్నది మీరు సాధించే అవకాశం కలుగుతుంది. అలాగే గురుబలం అనుకూలిస్తోంది. గురుబలం అనుకూలిస్తున్నప్పుడు దైవబలం సహకరిస్తుంది, అదృష్టం వరిస్తుంది. మంచి మార్గంలో మేలైన ఆలోచన సరళితో లక్ష్యాలను సాధించండి. సుస్థిరత ఏర్పడుతుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. మిత్రులకు మీ నుండి కొంత సహాయం అందుతుంది. మిత్రుల వల్ల మీకు కూడా కలిసి వస్తుంది. చంచలత్వం లేకుండా వ్యాపారం చేస్తే మేలు జరుగుతుంది. వ్యాపారంలో స్వల్ప విఘ్నాలున్నాయి. ఎందుకంటే పంచమ బుధయోగం స్వల్ప విఘ్నాలను ఇస్తుంది. బుద్ధి బలంతో ప్రయత్నం చేయాలి. వ్యాపారంలో కొత్త కార్యాలను ప్రారంభించొద్దు.
వాహన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. ఆర్థిక పరంగా నష్టం రాకుండా వ్యవహరించాలి. ధైర్యంగా ప్రయత్నం చేస్తే వారం ప్రారంభంలోనే ఒక పనిలో మంచి విజయం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మీకు మంచి భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. సాహసోపేతమైన కార్యాలు చేస్తే అవి కలిసి వస్తాయి.
గురుగారు, మేషరాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి లక్ష్మీ ధ్యానం చేసుకోవటం చాలా ఉత్తమం.
మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా గురుగారు?
గ్రహయోగం అనుకూలంగా ఉన్నందున లక్ష్మీ దర్శనం శుభప్రదం.
గురుగారు, మేషరాశి వారు ఏవేవి దానం చేయాలి?
అదృష్టకాలం నడుస్తోంది, దానాలు ఇవ్వాల్సిన అవసరం లేదు.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి మూడు గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయమ్మ. జన్మలో చంద్రుడు అంటే వృషభంలో చంద్రుడు, చతుర్థంలో బుధుడు, లాభంలో రాహువు. బుధుడు వ్యాపార యోగాన్ని ఇస్తారు. మనోబలంతో విజయాలు సాధించాలి. జ్ఞాన మార్గంలో అపారమైన మేధో సంపద లభిస్తుంది. సమయానుకూలంగా ఆలోచించి లక్ష్యాలను పూర్తి చేయండి. వ్యాపారంలో విశేషమైన లాభాలుంటాయి. అవసరాలకు తగ్గట్టుగా సహాయ సహకారాలు అందుతాయి. ఆపదల నుండి బయటపడతారు. మీరు సాధించాల్సిన విషయాలు స్పష్టమవుతాయి. స్వల్ప విఘ్నాలున్నా పట్టుదలతో కృషి చేస్తే మంచి ఫలితాలుంటాయి. దేనికి అధైర్యపడవద్దు. చెడు ఏమాత్రం ఊహించవద్దు. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకోవాలి. ధైర్యంగా మీ బాధ్యతలను మీరు నిర్వర్తించండి. పనులు వాయిదా వేయొద్దు. ముఖ్య కార్యాల్లో బద్దకించవద్దు. ఆర్థిక నష్టాలు రాకుండా జాగ్రత్త పడండి. సమయస్ఫూర్తిని ప్రదర్శించి పనిచేస్తే ఉద్యోగంలో మేలు జరుగుతుంది. తోటి వారి నుండి కొంత విముఖత ఉన్నప్పటికీ మీ మంచితనం మిమ్మల్ని కాపాడుతుంది. ఉద్యోగంలో అధికారుల నుండి అండ లభిస్తుంది. ఒత్తిడికి గురి కాకుండా శాంతంగా పనిచేయండి. ప్రశాంతంగా ఉండండి. నిదానంగా సంభాషించండి. వారం చివరి భాగంలో శుభవార్త వినే అవకాశం ఉంది.
ఈ వారం ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
వృషభ రాశి వారి ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. వాక్స్థానంలో కుజుడు అనుకూలంగా లేడు కాబట్టి మాట పట్టింపులు రాకుండా ఉండటం కోసమై కుజుడిని దర్శించండి.
గురుగారు, వృషభ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
కందులు దానంగా సమర్పించండి.
గురుగారు, మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి రెండు గ్రహాలు సహకరిస్తున్నాయండి. పంచమంలో శుక్రుడు, దశమంలో రాహువు. శుక్రగ్రహానుగ్రహంతో ధనయోగం అనుకూలంగా ఉంటుంది. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. కాబట్టి విశేషమైన కృషి చేయాలి. అడుగడుగునా మానసికంగా విఘ్నాలుంటాయి. సమయానుకూలంగా వాటిని అధిగమించాలి. ఎట్టి పరిస్థితుల్లో లక్ష్యాన్ని మర్చిపోరాదు. ఎన్ని సమస్యలు ఎదురైనా పోరాట పటిమతో ధర్మబద్ధంగా మీ ఆశయాన్ని మీరు సకాలంలో చక్కగా పూర్తి చేసుకోండి. అందుకు అవసరమైన సహాయ సహకారాలు అనుకూలిస్తాయి, అందుతాయి. మీ ధర్మం మిమ్మల్ని గెలిపిస్తుంది. బాధ్యతలని దృష్టిలో పెట్టుకొని శాంతంగా సంభాషించండి. ఏదీ మనసుకు తీసుకోవద్దు. చిరునవ్వుతో ముందుకు సాగాలి. అధికారుల నుండి ఒత్తిడి పెరుగుతుంది. ఒంటరిగా ఏ పనులు చేయవద్దు. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. విశేషమైన ప్రతిభను ప్రదర్శించండి. బ్రహ్మాండమైన ఫలితం సొంతమవుతుంది. వ్యాపారంలో సమస్యలు కనపడుతున్నాయి. ధైర్యంగా వ్యవహరిస్తే వ్యాపారంలో మేలు జరుగుతుంది, కలిసి వస్తుంది.
గురుగారు, మిథున రాశి వారు ఏ ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
మిథున రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం చాలా ఉత్తమం.
ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
మిథున రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి గురుగారు?
కుజప్రీతిగా కందులు దానం చేయండి.
కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆరు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. రవికేతువులు తృతీయంలో, లాభంలో గురుచంద్రులు, అలాగే ద్వితీయంలో బుధుడు, చతుర్థంలో శుక్రుడు. చక్కని ఆలోచనా విధానంతో ముందుకు సాగండి. మంచి శుభకాలం నడుస్తోంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. అద్భుతమైన జ్ఞాన సంపద సొంతమవుతుంది. ప్రస్తుత కాలానికి తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేయండి. సంకల్ప సిద్ధి కలుగుతుంది. వృత్తిలో నైపుణ్యం కలుగుతుంది. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. క్రమక్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. అనుకూల కాలం నడుస్తోంది. మీరు అనుకున్న విధంగానే ఉద్యోగంలో మేలు జరుగుతుంది. స్థిరమైన ఫలితాలు సాధిస్తారు. అధికార లాభాలుంటాయి. మీ నుండి కొందరికి మేలు చేకూరుతుంది. కొత్త పనులు ప్రారంభించడానికి ఇది ఎంతో అనుకూలమైన సమయం. వారం మధ్యలో అదృష్టం వరిస్తుంది. సమున్నత స్థితిలో గౌరవం లభిస్తుంది. ప్రశాంత చిత్తంతో పలకరించండి. బంధుత్వ బాంధవ్యాలు బలపడతాయి. విందు వినోద భరితంగా కాలము చక్కగా ఆనందాన్ని ఇస్తుంది. ముందుకు సాగుతుంది. శుభప్రదమైన లక్ష్మీ కటాక్ష సిద్ధి కొనసాగుతుంది. మంచి వార్తలు వింటారు.
గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
కర్కాటక రాశి వారు లక్ష్మీ అమ్మవారిని స్మరించడం చాలా మంచిది.
కర్కాటక రాశి వారు ఏ ఏ ఆలయాలు సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శిస్తే మేలు కలుగుతుంది.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. ప్రధానంగా దశమంలో చంద్రుడు, లాభంలో కుజుడు, తృతీయంలో శుక్రుడు. ఉత్సాహంగా పనులు మొదలుపెట్టండి. విజయం వెంటనే లభిస్తుంది. మొదలుపెట్టిన పనులు సకాలంలో పూర్తి చేయటం ద్వారాగా విజయాన్ని పొందుతారు. చక్కని కార్యసిద్ధి గోచరిస్తోంది. మంచి మనసుతో చేసే పనులు శక్తినిస్తాయి. మనసులోని కోరిక నెరవేరుతుంది. చేస్తున్న పని వెంటనే పూర్తవుతుంది. ఐశ్వర్య సంపదలు పెరుగుతాయి. ఆర్థిక అవసరాలకు తగ్గట్టుగా ధనవృద్ధి కలుగుతుంది. తృతీయంలో శుక్రుడున్నప్పుడు ధనం వృద్ధి చెందుతుంది. పొరపాట్లు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పెట్టుబడులు విజయాన్ని ఇస్తాయి. మీ సంస్కారం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఏకాగ్రతతో నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయండి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. అధికారుల నుండి ప్రశంసలు అందుతాయి. ప్రతిభా పాటవాలను ప్రదర్శించే అవకాశం లభిస్తుంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని జాగ్రత్తగా, తెలివిగా సద్వినియోగం చేసుకోండి. మాట పట్టింపులకు వెళ్ళకండి. అపార్థాలకు తావు లేకుండా నలుగురిని కలుపుకుపోవాలి. కలుపుగోలుగా వ్యవహరించాలి. జన్మ బుధయోగము ఇబ్బంది కలిగిస్తుంది. జన్మ బుధయోగం వల్ల వ్యాపారంలో మిశ్రమ ఫలితాలుంటాయి. ఇబ్బందులు రాకుండా ముందస్తు ప్రణాళికలతో పనిచేయండి. ఆశయం నెరవేరుతుంది. వారం మధ్య భాగంలో మేలు చేకూరుతుంది.
ఈ రాశి వారు ఏ ఏ స్తోత్రాల్ని పఠించాలో తెలియచేస్తారా?
సింహరాశి వారు ఇష్టదేవతను స్మరించాలి.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
గ్రహయోగం అనుకూలంగా ఉన్నది. ఈశ్వర దర్శనం శక్తినిస్తుంది.
ఏవేవి దానం చేయాలి గురుగారు?
దానాలు అవసరం లేదు.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. భాగ్యంలో బృహస్పతి యోగం ఎన్నాళ్లుగానో రక్షిస్తోంది. ఇప్పుడు స్వక్షేత్రంలో ధనస్థానంలో శుక్రగ్రహ యోగం బాగుంది. అలాగే ఆరో రాశిలో స్వక్షేత్రంలో శని భగవానుడి యొక్క అనుగ్రహం కూడా ఉంది. అదృష్టయోగం సూచితం. సకాలంలో మీ బాధ్యతలను మీరు నిర్వర్తించండి. శని భగవానుని అనుగ్రహం లభిస్తుంది. ఆశయాలను దృష్టిలో పెట్టుకొని ప్రణాళికలు సిద్ధం చేసుకొని అవసరాలకు తగ్గట్టుగా కృషిని కొనసాగించండి. మంచి జరుగుతుంది. ధనయోగం విశేషంగా ఉంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఆర్థికంగా లభిస్తుంది. మొహమాటంతో ఖర్చులు పెరగకుండా ధనాన్ని పొదుపుగా వాడుకోవాలి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఆర్థికంగా పొదుపు చేయాలి. వ్యాపార పరంగా శ్రద్ధ పెంచాలి. ఎందుకంటే వ్యాపారంలో కొన్ని పనులు చేతిదాకా వచ్చి చేజారిపోయే అవకాశం ఉంది, చేతిదాకా వచ్చి ఆగిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఏకాగ్రతతో పనిచేస్తే అప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
కొన్ని పనుల్లో అహం అడ్డొస్తుంది. ఒక మెట్టు దిగైనా సరే మీ బాధ్యతలను మీరు పూర్తి చేయటం వల్ల ఉద్యోగంలో కలిసొస్తుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని కాపాడుతుంది, ముందుకు నడిపిస్తుంది. సమిష్టి నిర్ణయాలు మేలు చేస్తాయి. కుటుంబ సభ్యులతో శాంతంగా ఆలోచించి పనిచేయటం ద్వారా ఆనందించే అంశాలు చోటు చేసుకుంటాయి.
ఏ స్తోత్రాన్ని పఠించాలో తెలియజేస్తారా గురుగారు?
కన్యారాశి వారు దుర్గా అమ్మవారిని ధ్యానించడం మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
దుర్గా అమ్మవారిని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
రాహుప్రీతిగా మినుములు దానం చేయండి.
గురుగారు, తులారాశి వారికి ఏ విధంగా ఉంది?
తులారాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో బుధుడు, జన్మశుక్రుడు, షష్ఠంలో రాహువు. బ్రహ్మాండమైన వ్యాపార యోగం బుధుడి వల్ల విశేషంగా కలుగుతుంది. ఏకాదశంలో బుధుడున్నప్పుడు బుద్ధిబలము, చైతన్యము, సమయస్ఫూర్తి, అలాగే శాంతంగా ఉండటం, ఇవన్నీ కూడా హాస్యము, ఇవన్నీ బుధుడి యొక్క లక్షణాలు. విశేషమైన బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకోండి, మంచి జరుగుతుంది. అద్భుతమైన తెలివితేటలు కలుగుతాయి. ఈ వారంలో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. ప్రతిభావంతులుగా గుర్తింపుని సాధిస్తారు. సమయానుకూలంగా ఆలోచించి ఆర్థిక వృద్ధిని సాధించే వీలు కలుగుతుంది. ఆర్థిక పరమైన పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. గృహ, భూ, వాహనాది యోగాలు కలిసొస్తాయి. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మంచి భవిష్యత్తు లభిస్తుంది. ఓర్పుతో పనిచేస్తే ఉద్యోగంలో ఆపదలు తొలగుతాయి. సహనానికి పరీక్షాకాలంగా అనిపిస్తుంది. కాబట్టి శ్రద్ధగా మీ బాధ్యతలను మీరు నిర్వర్తించండి. కొన్ని విషయాల్లో మీ వినయం మిమ్మల్ని కాపాడుతుంది. పనులు మొదలుపెట్టిన తర్వాత మధ్యలో ఆపవద్దు. ఏదీ లోతుగా ఆలోచించవద్దు. ఆవేశానికి గురి కావద్దు. చంచలత్వం లేకుండా స్థిర నిర్ణయాలతో ముందుకు సాగండి. వారం మధ్యలో మేలు చేకూరుతుంది. మీరు అనుకున్న విధంగానే మీ ఆశయం నెరవేరుతుంది. ప్రయత్నాలు విజయవంతమవుతాయి.
గురుగారు, ఏ స్తోత్రాన్ని పఠించాలి రాశివారు?
తులారాశి వారి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ధ్యానించడం మంచిది.
తులారాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
తొమ్మిదిలో కుజుడున్నాడు. కుజగ్రహాన్ని దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి గురుగారు?
కుజప్రీతిగా కందులు దానం చేయండి.
వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది?
వృశ్చిక రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. సప్తమంలో చంద్రగురులు, లాభంలో రవికేతువులు. మంచి యోగాలున్నాయి. మంచి భావనతో మీ కార్యాలను మీరు ప్రారంభించండి. ఆ యోగాలన్నీ మీకు అనుకూలిస్తాయి. మీ ఆశయం నెరవేరుతుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. మంచి గుర్తింపు లభిస్తుంది. తగినంత ప్రోత్సాహం కూడా ఉంటుంది. గౌరవప్రదమైన జీవితం కనపడుతోంది. అదృష్ట యోగం ఉన్నది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. స్థిరమైన నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా కార్యసిద్ధి త్వరగా ఉంటుంది. వ్యాపార పరంగా సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకొని పనులు ప్రారంభించాలి. వ్యాపారంలో నష్టం రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి.
శ్రద్ధతో పనిచేస్తే లాభాలుంటాయి. ముఖ్య కార్యాల్లో ఆవేశం లేకుండా ప్రశాంతంగా వ్యవహరించండి. దేనికి తొందరవద్దు. చిరునవ్వుతో వ్యవహరిస్తూ చిరునవ్వుతో పలకరించండి. స్పష్టంగా సంభాషించండి. ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోండి. రుణ సమస్యలకు అవకాశం ఉన్నది కాబట్టి అక్కడ తెలివిగా వ్యవహరించండి. పరిధి దాటి ఆర్థికంగా నష్టపోయే విధంగా ఖర్చులు చేయొద్దు. ధనాన్ని ఎవరికైనా ఇస్తే తిరిగిరాదు. విసుగు చెందకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకుంటే ప్రశాంతమైన జీవన విధానాన్ని చక్కగా కొనసాగిస్తారు.
ఏ స్తోత్రాన్ని పఠించాలి వీరు?
వృశ్చిక రాశి వారు కుజగ్రహాన్ని ధ్యానించాలి.
గురుగారు, ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
అష్టమ కుజయోగం అనుకూలంగా లేదు. కుజగ్రహాన్ని దర్శించడంతో పాటు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కూడా దర్శనం చేసుకోండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
కుజప్రీతిగా కందులు దానం చేయండి.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంది ఈ వారం?
ధనుస్సు రాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. దశమంలో రవికేతువులు, ఏకాదశంలో శుక్రుడు, తృతీయ శని, ఆరులో చంద్రుడు. శుభప్రదమైన కాలం, బ్రహ్మాండమైనటువంటి కార్యసిద్ధి ఉంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. మంచి మనసుతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. ధనయోగం విశేషంగా ఉంటుంది. మీ కృషికి తగినటువంటి ఆర్థిక లాభాలు కలుగుతాయి. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా వాడుకోండి. భవిష్యత్తు బంగారుమయం అవుతుంది. లక్ష్యాలు ఒక్కొక్కటిగా పూర్తవుతాయి. మనోబలం సదా ముందుకు నడిపిస్తుంది. ఆత్మవిశ్వాసంతో మీ పనులు మీరు జాగ్రత్తగా చేసుకుంటే ఉద్యోగంలో మేలు కలుగుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. మీ మాటను నలుగురు గౌరవిస్తారు. తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. గుర్తింపు గౌరవాలు పెరుగుతాయి. గంభీరంగా వ్యవహరించండి. పెద్దల నుండి తగినంత సహకారం అందుతుంది. పెద్దల ఆశీర్వచనంతో ప్రశాంత జీవనం కొనసాగుతుంది. బుద్ధిబలంతో పనిచేస్తే వ్యాపారంలో కూడా ఇబ్బందులు తొలగుతాయి. విఘ్నాలను కూడా సునాయాసంగా అధిగమిస్తారు. ఆవేశం లేకుండా మాట్లాడాలి. అంతా మన మంచిగా అన్న ధోరణితో ముందుకు సాగితే అదృష్టయోగం వరిస్తుంది.
గురుగారు, ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
గురుగారు, ధనస్సు రాశి వారు ఏవేవి దానం చేయాలో తెలియజేస్తారా?
ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి మూడు గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయమ్మ. మూడో రాశిలో రాహువు, ఐదులో గురువు, ఆరులో కుజుడు. ఉత్సాహంగా కార్యక్రమాలు మొదలుపెట్టండి. మీ ధైర్యం మిమ్మల్ని రక్షిస్తుంది. సాహసోపేతమైన నిర్ణయాలు ధర్మబద్ధంగా శాంతంగా తీసుకొని వాటిని అమలు చేయండి. ఎవరితోనూ దురుసుగా ప్రవర్తించవద్దు. శాంతంగా సంభాషించాలి. స్పష్టమైన భావజాలంతో ముందుకు సాగండి. భావ పరిపక్వత చాలా అవసరం. పరిస్థితులను అర్థం చేసుకుంటూ సమయానుకూలంగా పనిచేస్తే ఉద్యోగంలో కూడా మేలు జరుగుతుంది. సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం అనుకూలంగా లేదు కాబట్టి తొమ్మిదో రాశిలో కేతుతో కలిసినటువంటి సూర్యుడు భాగ్యంలో గోచారంలో అనుకూలించడు కనుక జాగ్రత్తగా ఉండాలి. జాతక చక్రంలో భాగ్యరవి అనుకూలిస్తారు, గోచారంలో తొమ్మిదిలో ఉన్నటువంటి రవి అంతగా అనుకూలించరు. కాబట్టి ముఖ్యమైన నిర్ణయాల్లో ఆత్మవిశ్వాసం అవసరం. సొంత నిర్ణయాల కంటే ఆత్మీయుల సలహాలు పనిచేస్తాయి. మిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. మీరు చేసే పనుల్లో అదృష్టయోగం ఉంది. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. ఇప్పుడు మీరు చేసే సహాయం భవిష్యత్తులో మీకు అది లభిస్తుంది. మీరు ఇతరులకు సహాయం చేస్తే ఆ సహాయం భవిష్యత్తులో మీకు వస్తుంది. అపోహలు తొలగుతాయి. మీ మంచితనంతో శత్రుదోషం తొలగుతుంది. మిత్రులండ పెరుగుతుంది. తెలివిగా పనిచేస్తే వ్యాపారంలో మేలు చేకూరుతుంది. ఎటువంటి ఒత్తిడికి గురి కాకుండా పనిచేస్తే వ్యాపారంలో నష్టాలను అధిగమించి లాభాలు గడించడానికి కాలం సహకరిస్తుంది. ఆర్థిక పరంగా కూడా జాగ్రత్తలు తీసుకుంటూ పొదుపుగా ఖర్చు చేస్తూ ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ముందుకు సాగండి.
మకర రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలో తెలియజేస్తారా గురుగారు?
మకర రాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయటం చాలా ఉత్తమం.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
దశమంలో శుక్రగ్రహం ఉంది. మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
మకర రాశి వారు ఏవేవి దానం చేయాలో తెలియజేస్తారా?
శుక్రప్రీతిగా బొబ్బర్లు కొద్దిగా దానం చేయండి.
గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారు కేవలం శుక్రగ్రహం మాత్రమే భాగ్యస్థానంలో యోగిస్తోందమ్మా. స్వక్షేత్రంలో ఉన్న భాగ్యస్థ శుక్రుడు సంపూర్ణమైన ఆర్థిక విజయాన్ని ఇస్తారు. ఆర్థికంగా మేలు జరుగుతుంది. అయితే దానికి మీ శ్రమ కూడా అవసరం. మీ శ్రమకు తగిన ధనలాభం ఉంటుంది. రుణ సమస్యలు తీరుతాయి. ధనాన్ని పొదుపుగా వాడుకుంటే మనోబలం పెరుగుతుంది. గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి ముఖ్య కార్యక్రమాల్లో జాగ్రత్తలు అవసరం. ఒత్తిడిలో పొరపాటు జరగకుండా చూసుకోవాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి పనిచేయండి. అనర్థాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోండి. మిత్రుల సలహాలతో పనిచేస్తే విజయం లభిస్తుంది. బుద్ధి బలంతో ఆపదలను అధిగమించండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ ముందుకు సాగండి. సౌమ్యంగా ఉండాలి. శాంతంగా సంభాషించాలి. చెడు ఊహించవద్దు. మనసుకు కష్టం కలిగించే పనులకు దూరంగా ఉండాలి. కుటుంబ సభ్యుల సలహాలు అవసరమవుతాయి. కుటుంబంలోని పెద్దలతో చర్చించిన తర్వాతే పనులు మొదలుపెట్టండి. దగ్గర వారితో విభేదాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగంలో శాంతంగా పనిచేయండి. కాలం అనుకూలంగా లేదు కాబట్టి ఒక మెట్టు దిగైనా సరే కార్యసిద్ధిని సాధించండి.
వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. నష్ట నివారణకు చర్యలు చేపట్టాలి. వారం చివరి భాగంలో ఉత్సాహాన్నిచ్చే వార్త ఒకటి మీరు వింటారు.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలో తెలియజేస్తారా గురుగారు?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు అధికంగా చదువుకోవాలి.
ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
ఏవేవి దానం చేయాలంటారు గురుగారు?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. తృతీయంలో చంద్రుడు, షష్ఠంలో బుధుడు, అష్టమంలో శుక్రుడు. వ్యాపారం శుభప్రదంగా ఉంటుంది. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. ఆరో రాశిలో బుధుడు వ్యాపారాన్ని విశేషంగా యోగిస్తారు. ఆరో రాశిలో బుధుడు వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. ఆర్థికపరమైన అభివృద్ధిని సాధిస్తారు. మీ యోగ్యతను అనుసరించి సంపదలు సమకూరుతాయి. బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా లక్ష్యాలను త్వరగా పూర్తి చేయగలుగుతారు. సాంకేతికంగా విజయాలు సాధించడానికి యోగ్యమైన కాలము. ప్రస్తుత అవసరాలను దృష్టిలో పెట్టుకొని విజ్ఞానపరమైన విజయాలను సాధించండి. అవి మీకు ఎంతగానో సహాయపడతాయి. వృత్తిలో నైపుణ్యాన్ని పెంచుతాయి. ఆ ఆలోచనలు నైపుణ్యాన్ని పెంచడమే కాకుండా మీ ప్రతిభను నలుగురు గుర్తించేట్టుగా కూడా చేస్తాయి. మీ ప్రతిభను గుర్తించి పెద్దలు మిమ్మల్ని గౌరవిస్తారు. మరిన్ని అవకాశాలు లభిస్తాయి. వారం మధ్యలో చంచలత్వం లేకుండా ఆలోచించి వివాదాలకు దూరంగా ఉంటూ మంచి ప్రయత్నాలు చేసి కృషి చేస్తే మంచి జరుగుతుంది. ముఖ్య కార్యక్రమాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఉద్యోగంలో ఇబ్బందులు ఏర్పడకుండా శ్రద్ధగా పనిచేయాలి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. మన పని పూర్తయ్యేంత వరకు మధ్యలో వేరే పనులు మొదలు పెట్టవద్దు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలు ఉన్నాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలో తెలియజేస్తారా గురుగారు?
మీనరాశి వారి ఇష్టదైవాన్ని స్మరించడం చాలా మంచిది.
రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలో తెలియజేస్తారా?
ఇష్టదైవ దర్శనం అదృష్టానికి సంకేతం.
గురుగారు, మీనరాశి వారు ఏవేవి దానం చేయాలి?
నాలుగో రాశిలో కుజగ్రహ సంచారం ఉన్నది. మానసిక ఒత్తిడి తగ్గడం కోసమై కుజప్రీతిగా కొద్దిగా కందులు దానం చేయండి.
గురుగారు, ద్వాదశ రాశుల వారి గురించి ఈ వారం వారికి ఏ విధంగా ఉండబోతోంది, పరిహారాలు కూడా చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.